లేదు. ఆమె తమ యొక్క అమూల్యమైనటువంటి సారు సమక్షంలో ఈమె ప్రయాణం అయితే మొత్తం డిపార్ట్మెంట్ తెలుసు కనుక ఆమె యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని కొద్దిగా ఎక్కువ అర్థవంతంగా వచ్చే విధంగా తక్కువ సమయం తీసుకొని, ఎందుకంటే మళ్ళీ మీరు మాట్లాడితే ఇంకా గంట సేపు అవుతుంది. దయచేసి తక్కువ సమయంలో ఎక్కువ అర్థం వచ్చే విధంగా సారు సమక్షంలో మీ ఆర్గనైజేషన్లో ఏం జరుగుతున్న మహిళల పట్ల మనం ఆర్గనైజేషన్ మనం ఏం చేస్తున్నాం, గతంలో ఏం చేసాం, ఇప్పుడు ఏం చేయబోతున్నాం అనేది దయచేసి వివరించాలని కోరుతున్నాను. Thank you.
Sir, ఇప్పుడు సార్ ఏ టైంలో ఏం చేస్తారు అని అంటే బిజీ బిజీగా తొమ్మిది గంటల నుండి ఆఫీస్కి వచ్చి ప్రజా సమస్యలు చూసి రెస్ట్లో ఉండే టైం. ఇప్పుడు ఎస్ఐ గారు, సిఐ గారు, పోలీస్ ఆఫీసరు ఒంటి గంట అయింది అని అంటే రెస్ట్లో ఉండే సమయంలో ఇక్కడ మన దగ్గర ఒక ఆర్గనైజేషన్ నడుస్తుంది, అసలు ఏంటి విధానం తెలుసుకుందామని చెప్పేసి సార్ రెస్ట్కి వెళ్ళకుండా లంచ్ టైంలో మన దగ్గరకు వచ్చి మన సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినందుకు ఎస్ఐ గారికి మన టీం తరఫున, మన మహిళా వింగ్, మహిళా మనుల తరఫున, అందరి తరఫున సార్కి స్పెషల్గా నమస్కారాలు చేసుకుంటూ, సార్ నేను రెండు వేల ఒకటిలో చిన్న చిన్న సమస్యలు ఎదురైనాయి. ఊర్లలో వెళ్తా అంటే ఏదో నా దగ్గర బంధువులకు సమస్య వచ్చిందని స్టేషన్కి వెళ్తా, అమ్మా నువ్వా, నువ్వు చేయగలవా అని పోలీసులే భయపడ్డాను. పెద్ద మనుషులు కూడా నన్ను చాలా నువ్వు సమస్యల మీద పనిచేస్తావా సరే అని చెప్పేసి కరెక్ట్గా మాట్లాడినా కూడా సమస్యలు ఎదుర్కొంటూ నేను ఒకటి రెండు సమస్యలు కాదు సార్, ఉమ్మడి కరీంనగర్లో ఆరు వేల కేసులు నేను డీల్ చేయడం జరిగింది. జిల్లా ఎగ్జిక్యూటివ్ కౌన్సిలర్గా చేయడం జరిగింది. అసలు ఏ శిక్షణ లేకుండా, ఏ ఐడి కార్డు లేకుండా, అసలు నాకు ఏ పదవి లేకుండా ప్రతి సమస్య నాదే. చిన్నగా గ్రూప్లో జాయిన్ అయితే గ్రూప్ సభ్యులందరూ నా దగ్గర వచ్చి కూర్చొని మాట్లాడతానంటే వాళ్ళ సమస్య కాదు, ఇది నాదే అనుకొని మీరు వేసుకోవడం చేయడం జరిగింది. సార్ మా దగ్గర మొట్టమొదలు కమలాకర్ రెడ్డి ఎస్ఐగా చేసే వెల్గతుర్తిలో కమలాకర్ రెడ్డి సార్ దగ్గర నేను చాలా నేర్చుకోవడం జరిగింది. తర్వాత జేసి రెడ్డి సార్, అలాగే ఒక్కరిద్దరు కాదు, మా దగ్గర వచ్చిన ఆఫీసర్ల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర నేను వాళ్ళు మాట్లాడే విధానం నేర్చుకోవడం జరిగింది. స్టేషన్ పోతున్నాం అని అంటే నేను ఇది అని సార్కి పరిచయం చేసుకొని కూర్చోమనేదాకా నేను కూర్చోకపోతున్నాను. సార్ నేను ఫలానా, నేను నా పేరు ఇది, నా ఊరు ఇది, నేను సమస్యల మీద వచ్చాను అని చెప్పేసి పరిచయం చేసుకున్న తర్వాత కూర్చోమ్మా అన్నప్పుడే నేను గౌరవంగా కూర్చునేదాన్ని. కొంతమంది తెలియక ఏం చేస్తారు, స్పీడ్ వెళ్తారు, వాళ్ళ మాట విధానం బట్టి సర్లే అమ్మ అని చెప్పి అసలు వాళ్ళ సమస్య ఎలా చేయాలో తెలియక అమ్మ పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు అని అంటారు. కానీ మీతోటి మేము ఎలా బాగుంటే మీ సమస్యల పట్ల ఎలా ప్రేమ చూపిస్తారో అది నాకు మాత్రమే తెలుసు. నేను మూడు సంవత్సరాలు రూరల్ పిఎస్లో సిఐ గారి సమక్షంలో కౌన్సిలర్గా చేయడం జరిగింది హుజూరాబాద్లో. అప్పుడు మహేందర్ సార్ ఉన్నాడు, ఇప్పుడు మెదక్లో అడిషనల్ ఎస్పీగా చేస్తున్నాడు. శ్రీనివాస్ సార్ మొన్నటిదాకా మన కాజీపేట ఎస్పీగా చేశారు. శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ కూడా చాలా అంటే చాలా మాకు ఒక కుటుంబ సభ్యులాగా చాలా తెలిసిన సారు. ఇప్పుడు ఇందాక సుదర్శన్ సార్ రిటైర్డ్ అయ్యారు ఎస్పీ గారు. ఆ సార్ దగ్గర హుజూరాబాద్ డిఎస్పీ చేసినప్పుడు చాలా సమస్యలు చేశాము. అంటే ప్రతి అడుగు సార్ నేను పోలీస్ దగ్గరనే నేర్చుకున్నాను, ఇలా మాట్లాడాలో నేర్చుకున్నాను, బయట మీరు మాట్లాడిన విధానం మా మహిళలకు నేను ఏం చెప్పాలో నేర్చుకున్నాను. ఎప్పుడు వద్దామా మనం పోలీస్ మీద ఎప్పుడు ప్రామిస్ చేయొద్దు, మనం బాగుంటే వాళ్ళు బాగుంటారు, పట్టించుకోలేదు అనేది కరెక్ట్ కాదు. ఒక రాజకీయ నాయకులు వెళ్ళిండ్రు అని అంటే అది తెలుసు, ఎలా వచ్చిర్రు అనేది సార్ మీకు తెలుసు, లీడర్ ఎట్లా వచ్చిర్రు అనేది వాళ్ళకి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారు, మాకు ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారో నాకు తెలుసు. ఎలా తెలుసు అని అంటే ఎమ్మెల్యే నుండి మీకు ఫోన్ వస్తుంది, మీకు కూడా ప్రెజర్ ఉంటుంది, మేము అర్థం చేసుకోగలం. కానీ వాళ్ళకంటే ఎక్కువ మాకు రెస్పెక్ట్ ఇస్తారు. అది నేను మాత్రమే గమనించగలిగినాను. పోలీస్ అంటే అంత ప్రేమ, అభిమానం. పోలీస్ అంటే నాకు భయం లేదు సార్. నేనైతే ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోతాను. అంత ఆఫీసర్లు నాకు సపోర్టింగ్ ఉన్నారు సార్ ఇప్పటికీ కూడా. అలాగే మా దగ్గర చిన్న చిన్న సమస్యలు మాత్రం ఏమైనా కానీ ఉంటే మీ సాయం, సహకారం, మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. నేను తెలంగాణ రాష్ట్ర మహిళా చైర్మన్ సార్. నా పేరు గుగ్లోత్ కమలాబాయి సార్.
ఒక్క నిమిషం జస్ట్ సార్కి.